హలో అండి, నా పేరు సందీప్. SandeepAnalysis27 ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి pawan kalyan గారు ఎవరైతే శ్రీశైలం MLA మీద సీరియస్ అవ్వడం అనేది జరిగిందండి. దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. టాపిక్లోకి వెళ్ళిపోదాం. శ్రీశైలం MLA మీద pawan kalyan గారు సీరియస్ అవ్వడం అనేది జరిగిందండి. ఎందుకంటే ఏదైతే ఫారెస్ట్ ఏరియాలో, శ్రీశైలం వెళ్ళే ఏరియాలో ఫారెస్ట్ ఏరియాలో ఇతను మద్యం దాగి ఆ ఫారెస్ట్ ఏరియాలోకి వెళ్ళే ప్రయత్నం అనేది జరుగుతున్నప్పుడు ఎవరైతే అధికారులు అనే వాళ్ళు ఆపడం అనేది జరిగింది. సార్ మీరు వెళ్ళకూడదు అని చెప్పడం అనేది జరిగితే అధికారులను కొట్టి కిడ్నాప్ చేసి వాళ్ళని టార్చర్ పెట్టి ఇవన్నీ చేయడం అనేది జరిగిందండి. ఆ MLA వచ్చేసి ఎవరైతే రాజశేఖర్ రెడ్డి, ఈ శ్రీశైలం MLA. మెయిన్గా ఇవన్నీ కూడా సీసీ కెమెరాలో క్యాప్చర్ అవ్వడం వల్ల pawan kalyan గారు దీని మీద సీరియస్ అవ్వడం అనేది జరిగింది. ఎంబడే చంద్రబాబు నాయుడు గారు కూడా ఏమైందంటే ఏదైతే ఎంక్వైరీ వేయడం అనేది జరిగింది. ఈ ఎంక్వైరీ వల్ల ఏం యూస్ ఉందో నాకు అర్థం కావట్లేదు. మనం ఏం సంకేతం ఇస్తున్నామో నాకు ఇంకా అర్థం కాదు. ఇద్దరు మంత్రులు ఎంక్వైరీ అనేది జరుగుతుందంట, ఒక ఫారెస్ట్ ఆఫీసర్ కూడా ఉంటాడంట దాంట్లో. ఆల్రెడీ తప్పు చేసినాడని తెలుసు, సస్పెండ్ చేయాల్సింది పోయి అతన్ని. అంటే మనం ఏం సంకేతం ఇస్తున్నామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అర్థం కావట్లేదు. ఎంక్వైరీ వల్ల ఏం తెలుస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఆల్రెడీ అది దొరికిపోయినాడు ప్రూఫ్డ్గా. దొరికిపోయిన వ్యక్తిని ఇంకా ఎంక్వైరీ ఇవన్నీ ఇది ఎట్లుందంటే మొన్న తిరుపతిలో తొక్కిసలాట చెప్పి కొంతమంది చచ్చిపోయినారు కదా. చచ్చిపోయినప్పుడు ఇదే ఎంక్వైరీ చేసి వాళ్ళని ఈ ఎవరైతే చైర్మన్ని ఏదైతే ఈఓని వీళ్ళిద్దరిని కాపాడిన చంద్రబాబు నాయుడు గారు. ఇది ఏంది ఇది అంటే ఎంక్వైరీ అంటే ఏంటిది అర్థం అంటే వీళ్ళని ఏదో ఒకటి చెప్పి ఇక తప్పియడం. అది ఒక స్ట్రాటజికల్ మూవ్ telugu Desam party, ఒక చెత్త మూవ్ ఇది నా దృష్టిలో. ఎందుకంటే నాకు అర్థం కావట్లేదు వీళ్ళ కామన్ సెన్స్ ఉందా లేదా నాకు అర్థం కావట్లేదు. ఆల్రెడీ రాష్ట్రం అనేది ఒక దిగజారు స్థితిలో తీసుకెళ్ళిన వీళ్ళు కనీసం ఇప్పుడు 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 లాస్ట్ టైం ycp కూడా ఇలాంటి చేయకపోవడం వల్లనే ఓటమి ఖాయమైంది. అంటే ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయాల్సిన పార్టీ నుంచి వెంబడే ఒక ఎంక్వైరీ చేయడం అంట. ఎంక్వైరీ చేసి దాంట్లో వీళ్ళు ఏం తెలుస్తారండి? నిజంగా చెప్పాలా అండి, ఇప్పుడు అదే పోలీసులకు అవకాశం, పోలీసులకు ఇవ్వండి మీరు ఎంక్వైరీ చేయండి అని చెప్తే వాళ్ళు హాఫ్ డేలో చేసుకొని వస్తారు. అది హాఫ్ డేలో రిపోర్ట్ దొరుకుతుంది. నిజంగా చేయాలనుకుంటే ఇది నిజంగా చేయాలని లేదు. ఇది ఏంటంటే ఓన్లీ ఇప్పుడు అందరు ప్రజల ముందు దొరికిపోయినాం కదా మనం. ఇప్పుడు pawan kalyan ఏమో అడుగుతుంది ఇట్లా గట్టిగా, ఇప్పుడు చేయకపోతే సీరియస్ అవుతాడేమో అని చెప్పి ఇప్పుడు ఏంది ఇది? ఇది ఒక తెలివిగా చేయడం, ఒక డైవర్షన్ పాలిటిక్స్లో ఇది ఒక భాగం. అంటే ఇప్పుడు తప్పు చేసిన వాడిని మనం వెనకేసుకొని వస్తే మనకు ఒక విలువ అనేది ఏడుంటుందండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళందరికీ కూడా విలువ అనేది ఉంటుందా? ఫస్ట్ ఒక తప్పు చేసిన వాడిని సస్పెండ్ చేస్తే అప్పుడు నీ విలువ ఇంక్రీజ్ అవుతుంది కదా. అంటే ప్రజల్లో కూడా ఒక సంకేతం వెళ్తుంది కదా, ఏంది ఆహా చంద్రబాబు నాయుడు గారు తప్పు చేస్తే ఊరుకోరు, కంపల్సరీగా యాక్షన్ తీసుకుంటారు అనే ఒక సంకేతం అనేది వెళ్ళే కార్యక్రమం అనేది జరగాలి కదా. అది జరగట్లేదు. ఏమనంటే ఎంక్వైరీ అంట. ఎంక్వైరీ వల్ల ఏం తెలుస్తారు చెప్పండి? నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ముగ్గురు ఎంపీ ఎంక్వైరీ చేసినారు. ఆల్రెడీ బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది ఆల్రెడీ పోలీసులకు తెలుసు, అక్కడ ఏం జరిగింది అధికారులకు తెలుసు, పోలీసులకు తెలుసు. తెలిసిన విషయాన్ని ఇంకేం ఎంక్వైరీ చేస్తారు నాకు అర్థం కావట్లేదు. ఆల్రెడీ అక్కడ ప్రూఫ్డ్గా దొరికిపోయినాడు కదా. ఈయన మద్యంతో వెళ్ళిపోయినాడు, వెళ్ళిపోయి వాళ్ళ మీద దౌర్జన్యం చేసినాడు, వాళ్ళని కార్లు వేసి కొట్టినాడు, అదేగా జరిగింది. ఇప్పుడు ఇంత దుర్మార్గం జరుగుతుంటే, అతను ఇంత దుర్మార్గం చేస్తుంటే వీళ్ళని యాక్షన్ తీసుకోవాల్సిందే ఎంక్వైరీ చేస్తారంటే ఇది ప్రజల్లో ఒక గేమ్ లాంటిదండి. అంటే ఇప్పుడు వీళ్ళు ఇట్లా దొరికినారు, ఇట్లా దొరికితే ప్రజలు ఏమైనా అనుకుంటారేమో అని ఎంక్వైరీ చేస్తున్నారు. ఇంకా pawan kalyan గారు సీరియస్ అవ్వడం మంచి విషయమే, కానీ అన్ని విషయాల్లో సీరియస్ అవుతే బెటర్ ఏమో నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఏమీ సీరియస్ కాకుండా ఉంటే ఇంకా దుర్మార్గాలే చేస్తుంటారు వీళ్ళు. మనం కూడా దానిలో భాగమే, మనమేమి ఎగ్జామ్షన్ కాదు. మనం దాన్ని ఖండించలేని స్థితి, ఇండైరెక్ట్ అంటే బహిరంగ ఖండించమని మామూలుగానే ఖండించే స్థితి కన్నా మనం ఉండాలి కదా. అంటే ఇంత దుర్మార్గం జరుగుతున్నాయి కొన్ని చాలా ఏరియాస్. ఇప్పుడు ఏపీలో అన్ని దుర్మార్గాలే జరుగుతున్నాయి. ఈయన నిద్రపోయినాడు చాలా రోజులు, ఆయనకు అవసరం ఉన్నప్పుడు స్పందిస్తాడు ఆయన. ఇది కరెక్ట్ పద్ధతి కాదు కదా. ఇప్పుడు మనం ఏంది, ఇప్పుడు ప్రజలు నమ్మకం క్రియేట్ చేయాలి అంటే నువ్వు ఏ తప్పు జరుగుతున్నప్పుడు నేను స్పందిస్తాను, నా చొక్కా పట్టుకొని అడగండి అని చెప్పినావు కదా నువ్వే చాలా దాంట్లలో. అంటే నా చొక్కా పట్టుకొని అడగండి తప్పు చేస్తే అన్నావుగా. ఇప్పుడు అన్ని తప్పులే జరుగుతున్నాయి కదా, తప్పులు నువ్వు కూడా ఖండియాలి కదా. ఖండించకుండా నువ్వు ఏం మాట్లాడకుండా ఉంటే ఎవరికేం న్యాయం జరుగుద్ది ఏందో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు దీనివల్ల ఏం జరుగుతుంది, ఏం లేదండి. ఇది ఒక జనరల్గా ఏంటంటే ఆహా pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారికి చెప్పినారు అని ఒక సింపతి గేమ్ లాంటిది అనిపిస్తుంది తప్ప వాటిని నిజంగా సస్పెండ్ చేసి ఉంటే అది జస్టిస్ జరిగినట్టు. కానీ సస్పెండ్ చేయకుండా ఎంక్వైరీ చేస్తున్నామంటే దాంట్లో యూజ్ ఏముంది నాకు అర్థం కావట్లేదు. ఇదే అండి నా ఇన్ఫర్మేషన్. కానీ మీకు నచ్చినట్టయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉందండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.